హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 5వ తేదీన అమావాస్య తిథి రాబోతుంది. ఈ అమావాస్య మామూలు అమావాస్య కాదండి, ఆషాఢ అమావాస్య, అతి పెద్ద అమావాస్య. గ్రహాల్లో జరిగే కదలికల రీత్యా thularasi జాతకులు మీ జీవితంలో అయితే అతి పెద్ద వార్తను అందుకోబోతున్నారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో thularasi వారి జాతకులు ఇలాంటి అదృష్టం మీకే దక్కబోతుంది. 12 రాసుల్లో thularasi వారి జాతకులకే ఇంతటి అదృష్ట యోగం ఈ అమావాస్య తిథి నుంచి కూడాను కలగబోతుంది. ఈ అమావాస్య తిథి తర్వాత మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. శత్రువుల వెన్నులో వణుకు పుట్టిస్తారు. మీరు చేసే క్రియల వల్ల శత్రువులకు కూడాను చాలా భయం వేస్తుంది. మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. అంతటి బాగా మీ యొక్క గ్రహస్థితి మార్పు చెందబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ, ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇది జ్యోతిష పండితుల మాట. అయితే ఆగస్టు 5 అమావాస్య తిథి తర్వాత thularasi జాతకుల యొక్క జీవితంలో జరగబోతున్న ఆ అతి పెద్ద ముఖ్యమైన సంఘటన ఏమిటో, ఆ యొక్క అతి పెద్ద వార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు ఇక ఈ అమావాస్య తిథి తర్వాత నుండి వెనుదిరిగి చూడవలసిన అవసరం అనేది అస్సలు మీకు కలగదు. శత్రువులు సైతం కూడాను మిమ్మల్ని చూసి అస్సలు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే విమర్శకుల ప్రశంసలు సైతం పొందుకునే గడియలుగా ఈ అమావాస్య తిథి తర్వాత నుండి మీకు చెప్పడం జరుగుతుంది. ఊహించని విధంగా అన్ని రకాలుగా కూడా లాభం కలగబోతుంది. ఆర్థిక స్థిరత్వం అయితే కలగబోతూ ఉన్నది. అంతేకాకుండా మీ యొక్క కీర్తి మరింతగా ఇనుమడిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుకోబోతున్నారు. రాజకీయ రంగంలో, కళారంగంలో ఉన్న వారికి, చేనేత, వస్త్ర, వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయ రంగం, ఏ రంగంలో ఉన్నా thularasi వారి జాతకులు ఖచ్చితంగా మీ జీవితం అయితే మెరుగుపడుతుంది. రెట్టింపు సంతోషాన్ని పొందుకోబోతున్నారు. మానసిక తృప్తి పెరుగుతుంది. కుటుంబంలో సఖ్యత అయితే కలగబోతూ ఉన్నది. మీకు ఖచ్చితంగా అన్నింటా కూడాను మంచి పేరు ప్రఖ్యాతలు అయితే పొందుకునే రోజులుగా ఈ అమావాస్య తిథి నుండి చెప్పడం జరుగుతుంది. మీకు మొత్తంగా చూస్తే గనక భగవంతుని అనుగ్రహం అనగా దైవ బలం మీతో పాటుగా ఉండబోతూ ఉన్నది. మీరు చేసే ప్రతి పనుల్లో కూడాను భగవంతుని ఆలోచనలే మీ ఆలోచనలా అన్నట్లుగా చుట్టూ ఉన్నవారు అందరూ కూడా మిమ్మల్ని చూసి అసూయ, ఈర్ష్య, ద్వేషాలకు లోనవుతారు. మీ జీవితంలో ఒక ఉన్నతవంతమైనటువంటి మార్పు అనేది కలగబోతుంది. అది కూడా ఆర్థిక పరంగా స్థిరత్వం అయితే కలగబోతూ ఉన్నది. అయితే పెద్దలు అంటూ ఉంటారు కదండి, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అని. thularasi జాతకుల జీవితంలో అది అక్షర సత్యం కాబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు అన్ని కూడాను అంతే ఫలప్రదంగా ఉండబోతున్నాయి. అయితే మీకు గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా వ్యాపారంలో అయితే గనక అతిపెద్ద లాభాన్ని చవిచూస్తారు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు సైతం కూడాను మీరు పేరు ప్రఖ్యాతలు పొందుకుంటారు. సన్మాన సత్కారాలు కూడా పొందుకోబోతూ ఉన్నారు. మిమ్మల్ని చూసి పలువురు రోల్ మోడల్ గా తీసుకోబోతూ ఉన్నారు. అంతటి ప్రఖ్యాతి కలుగుతుంది. అయితే ఇంతకు ముందు ఆ తర్వాత జీవితం అన్నట్లుగా మీ యొక్క జీవితం ఒక్కసారిగా మార్పు చెందుతుంది. లక్ష్మీ యోగం అయితే కలగబోతూ ఉన్నది. లక్ష్మీ యోగం అయితే కలగబోతూ ఉన్నది. ఆ యొక్క ఆర్థిక లాభం ఎంతలా అన్నట్లయితే గనక మీ యొక్క అవసరానికి మించిన ధనం మీకు కలగబోతుంది. ఇక నుంచి అంచెలంచెలుగా మీ జీవితం మారుతుంది. భవిష్యత్తు బాగుంటుంది. అన్నింటా కూడాను మీకు దిగ్విజయంగా మీ జీవితం అనేది ముందుకు సాగే రోజులుగా ఈ అమావాస్య తిథి తర్వాత నుండి చెప్పడం జరుగుతుంది. వ్యాపార వర్గంలో ఉన్న thularasi వారి జాతకులు మీరు వ్యాపార విస్తరణ కూడా చేయబోతూ ఉన్నారు. ఏదైనా ఆలోచనలు ఉండి ధనపరంగా మీకు సరి అయిన సహాయం లేక ముందుకు సాగలేక ఇప్పటి వరకు ఇబ్బందులు పడి ఉండవచ్చును. అయితే ధనపరంగా ఉన్న ఇబ్బందులు అన్ని కూడా ఇక తీరిపోతాయి. మీ మదిలో ఉన్న ఆలోచనలు సాకారం చేసుకునేందుకు మీరు అమావాస్య తిథి తర్వాత నుండి కూడాను ఆ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చే విధంగా చేస్తారు. మీ యొక్క పట్టుదల అనేది ఎలా ఉంటుంది అంటే గనక భగీరథ ప్రయత్నమే అవుతుంది thularasi వారి జాతకులది. అంత కష్టపడి ప్రయత్నం చేస్తారు. పని పూర్తి అయ్యే వరకు కూడా అస్సలు నిద్రపోని తత్వము thularasi జాతకుల యొక్క సొంతము. జీవితంలో ఎల్లప్పుడూ ఎదగాలి అనే తపన ఆలోచన ఎక్కువగా ఉంటుంది thularasi వారి జాతకులకు. అయితే మీ యొక్క తపన కష్టానికి తగ్గ ప్రతిఫలితమైతే ఈ అమావాస్య తర్వాత నుండి అయితే పొందుకోబోతూ ఉన్నారు. రోజులు కలిసి వస్తాయి, పరిస్థితులు మార్పు చెందుతాయి, అన్ని అనుకూలంగా మారతాయి. ఉద్యోగ వాతావరణం కూడాను నచ్చినట్టు మార్పు చెందబోతుంది. ఉద్యోగ జీవితంలో మీరు ఇప్పటి వరకు పడ్డ శ్రమ అలాగే మీ యొక్క పట్టుదల పై అధికారులకు అర్థమవుతుంది. మీకు సముచిత స్థానాన్ని కల్పించబోతున్నారు. మీరు ఆశించిన ప్రమోషన్ కన్నా కూడాను ఇంకా ఎక్కువ స్థాయి ప్రమోషన్ అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. మిమ్మల్ని నచ్చి మెచ్చి సన్మాన సత్కారాలతో ఆ యొక్క స్థాయి ఉద్యోగానికి మీ పై అధికారులు రిఫర్ చేస్తారు. ఖచ్చితంగా మీకు ప్రమోషన్ అయితే దక్కబోతూ ఉన్నది. ఈ ఆషాఢ అమావాస్య తర్వాత నుండి కూడాను thularasi వారి యొక్క జాతకంలో అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఏ మాత్రము కూడాను సంకటకర పరిస్థితి అనేది అస్సలు కలగదు. మీ జీవితంలో అతి పెద్ద పెద్ద వార్తలు అయితే అందుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క విషయాలు విన్న మీకు ఎలా ఉంటుందంటే కాళ్ల కింద భూమి కంపించిపోయినట్లు అనిపిస్తుంది. ఎందుకు అన్నట్లయితే గనక కళ నిజమో కూడా అర్థం కాదు. ఇంత ఉన్నత స్థితి ఇంత త్వరితగతిన వస్తుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఊహించనివి జరగడమే జీవితం అండి. భగవంతుని కృపా కటాక్షాలు ఉంటే గనక త్వరితగతిన జీవితం అనేది తప్పక మారిపోతుంది. ఇదంతా మీ కృషి పట్టుదల కారణంగా వస్తున్నటువంటి మార్పులు అని గుర్తు పెట్టుకోండి. నిస్వార్థంగా మీరు చేసే పనులకు తాలూకా ప్రతిఫలితం తప్పక వస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు నష్టాలు చవి చూస్తారు, కానీ మానసిక స్థైర్యాన్ని కోల్పోలేదు. మీ వ్యక్తిత్వాన్ని కూడా మార్చుకునే ప్రయత్నం చేయలేదు. మీ యొక్క జీవితంలో ఇదే మంచి మార్పు తీసుకురావడానికి మూల కారణమయ్యింది. thularasi జాతకులు ఎల్లప్పుడూ కూడాను ఎదుటి వారిని ప్రేమిస్తారు. ఎదుటి వారి ఆలోచనలకు తగు గౌరవాన్ని ఎల్లప్పుడూ ఇస్తారు. వీరికి ఎలా పని చేయించుకోవాలో కింద స్థాయి ఉద్యోగులను బాగా తెలుసును. అందుకే వ్యాపార వర్గంలో ఇంతటి మార్పు అనేది కలగబోతుంది. వ్యాపారంలో మీకు వచ్చేటటువంటి లాభము పలువురికి కూడా ఎంతగానో పంచుతారు. మీరంటే మంచి వ్యక్తి అని, మంచి బాస్ అని కింద స్థాయి ఉద్యోగులు కూడా మిమ్మల్ని ప్రశంసల వర్షంలో ముంచెత్తుతారు. ఎందుకంటే మీ యొక్క తత్వం అటువంటిది. కావునే thularasi వారి జాతకులకు ఇంతటి ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. కావున ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది. మానసికోల్లాసం కలుగుతుంది. కుటుంబ జీవితం కూడా ప్రశాంతంగా ఉంటుంది. తప్పులు అందరూ చేస్తారు. తప్పులకు తగ్గ పశ్చాత్తాపం thularasi జాతకులు తప్పక వెను వెంటనే పొందుతారు. వీరు ఏదైనా తప్పు చేసినా వెను వెంటనే వారిని క్షమించమని ప్రాధేయపడతారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం thularasi జాతకుల యొక్క సొంతము. కనుకనే ఇంతటి మంచి ఫలితాలు అయితే మీకు కలగబోతున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi జాతకుల జీవితంలో ఎంతటి మార్పులు అయితే కలగబోతున్నాయో, ఎంత పెద్ద శుభవార్తలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.